శ్రీ అనీగ్రేస్ వృద్ధాశ్రమంలో గడిపూడి అరవింద్ 25వ పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమం నందు వృద్ధుల మధ్య కేక్ కటింగ్ చేసి కార్యక్రమాన్ని గురజాల మాజీ సర్పంచ్ గడిపూడి పెద్ద చెన్నయ్య నిర్వహించారు. ఆశ్రమంలోని వృద్ధుల మీద ఉన్న అభిమానంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిపూడి అరవింద్ పుట్టినరోజు వేడుకలు ఆశ్రమంలో వృద్ధుల మధ్య జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులను ఆ భగవంతుడు మెండుగా దీవించాలని మనసారా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాములవారి గుడి చైర్మన్ కందుల సాంబయ్య, లక్ష్మీనారాయణ, నల్ల శంకర్, గాడిపూడి అవినాష్ మరియు ఆశ్రమ నిర్వాహకులు చింతకాయల ఏసయ్య మొదలగు వారు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే అరవింద్ గారు 25వ పుట్టినరోజు సందర్భంగా మన మధ్యలో గౌరవనీయులైన శ్రీ గడిపూడి పెద్దసన్నయ్య గారు, మాజీ సర్పంచ్ గారు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ మాజీ చైర్మన్ గారు, అలాగే మన మధ్యలో మరి మాజీ చైర్మన్ గారు కందుల సాంబయ్య గారు కూడా ఉన్నారు, మరి రాముల వారి గుడి చైర్మన్ గారు, అలాగే మన మధ్యలో లక్ష్మీనారాయణ గారు, నాగెండ్ల నల్లా శంకర్ గారు, బాలలింగయ్య గారు మన మధ్యలో ఉండటం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో కిరణ్ గారు, గడిపూడి కిరణ్ గారు కూడా ఉండటం చాలా సంతోషకరం. మరి అరవింద్ పుట్టినరోజు చేయటం, మరి అరవింద్ గారు పుట్టినరోజు చేయడం చాలా సంతోషకరం. బీదల మధ్య అనాథలు చేయాలని తలంపు మన పెద్ద చెన్నయ్య గారు, గడిపూడి చెన్నయ్య గారిది ఎప్పటి నుంచో బీదల మధ్య చేయాలి ఆలోచన భగవంతుడు ఇచ్చాడు. అందుకని ఆయన ఎప్పుడు కూడా పిల్లల ఈ కార్యక్రమాలు కూడా ఆశ్రమంలో చేస్తుంటారు. మరి వారి కుటుంబాన్ని, వచ్చిన పెద్దల కుటుంబాన్ని దేవుడు దీవించాలని మనసారా కోరుకుందాం. ఈరోజు ఆనికేశ్వర వృద్ధాశ్రమంలో మరి పుట్టినరోజు జరుపుకుంటున్న అరవింద్ గారు 25వ పుట్టినరోజు, ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనసారా కోరుకుందాం.
వద్దంటే కూడా దొండకాయ కూడా వద్దా? తినవా? సాంబార్ కూర లేదు, కూర లేదు.
హలో, నేను రైస్ పెట్టాను. నీకు నీకు?